హాయ్ అండి, Vathulu by Grandma. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా అందరూ. ఈవేళ మీకు జడపత్తితో రత్నాల ఒత్తి చేసి చూపిస్తానండి. 108 రత్నాల ఒత్తి, లేదంటే 365 కూడా పెట్టుకోవచ్చు. 365 అయితే ఈ తొలి ఏకాదశి కూడా వెలిగించుకోవచ్చండి. లేదంటే పౌర్ణమి రోజు కూడా వెలిగించుకోవచ్చు. ఆషాఢ పౌర్ణమికి చాతుర్మాస వ్రతం బిగిన్ అవుతుంది కదండి. ఈ చాతుర్మాసం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం కదా. శయన ఏకాదశి అంటారు దీన్ని. ఈ శయన ఏకాదశి విష్ణుమూర్తికి ఇష్టమైన శయన ఏకాదశి నుంచి శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, కార్తీక మాసం వరకు, మా కార్తీక పౌర్ణమి వరకు ఇది చాతుర్మాస దీక్ష అని పడతారండి. విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన చాతుర్మాసం. ఈ చాతుర్మాసంలో మనం రోజు కూడా వెలిగించుకోవచ్చండి. 4 నెలలు వెలిగించుకుంటే చాలా మంచిదండి. దీపం మానకుండా ఎవరైతే వెలిగిస్తారో నేతితో దీపం పెట్టి అది స్వామివారి కృపకు పాత్రలవుతారండి. విష్ణుమూర్తి సన్నిధికి చేరుకుంటాం, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది మనకి. అది చాలా ఇష్టమైందండి. ఈ వరహాల వత్తులు ఈ జడపత్తితో ఎలా చేద్దామో చూద్దామండి. ఇది చూసారా ఎంత దూది వచ్చిందో. ఈ విధంగా నేను దారం అయితే తీసుకుని ఉంచుకున్నానండి. పాలు కలిపి పాలతో అద్దుకుని ఈ విధంగా ఒత్తిని ఈ విధంగా అయితే దారాన్ని తీసి అట్టు పెట్టుకున్నానండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా అయితే పాలతో అద్దుకుంటూ దారాన్ని తీసి రెడీగా ఉంచుకున్నానండి. ఎందుకంటే ఆరిపోవాలి కదా, ఆరిపోతే మనకి బాగా ఒత్తులు వస్తాయండి. ఇలా చిన్న చిన్నగా ఈ విధంగా అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క ఒత్తిని పెట్టుకోవాలండి.
మనం ఇదే దీన్ని తొలి 100 వరహాల ఒత్తి అని అంటామండి. మనకు తెల్లగా 100 వరహాల ఒత్తులు, ఎరుపు 100 వరహాలు, పింకు 100 వరహాలు అన్నీ ఉంటాయి కదండి. ఆ విధంగా అనమాట 100 వరహాలు ఒత్తి. ఇలా 4 4 కలుపుకొని 4 4 కలిపి ఒక పువ్వు కింద చేసుకోవాలండి. ఈ విధంగా అనమాట. అలా 100 వరహాల ఒత్తి ఏకాదశికి 365 చేసుకుని వెలిగించవచ్చు, లేదా బాబా గారికి పౌర్ణమి రోజున వెలిగించవచ్చండి. ఇది చాతుర్మాస దీక్ష పడతారు కదండి, ఆ విధంగా అన్నమాట. చూడండి, ఇలా కొంచెం పత్తి పెట్టుకుంటే ఇలా రెడీ అయిపోతుంది, సన్నగా వస్తాయండి చక్కగా. అదేవిధంగా చేసుకోవాలి అన్ని ఒత్తులను. అలా 4 4 కలుపుకొని పాతిక నాలుగు 4 పాతికలు వేసుకుంటే 100 అవుతాయండి. 5 పాతికలు వేసుకుంటే 8 కలిపి అలా 8 ఒత్తుల్ని కలిపి ఒకటి మనం 108 ఒత్తులు చేసుకుందామండి. 8 ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసి ఈ 4 పాతిక నాలుగులు ఒక 8, 108 ఒత్తులు అవుతాయండి. అదేవిధంగా లెక్క పెట్టుకుని మనం దీనికి 365 కూడా చేసుకోవచ్చండి. జై శ్రీమన్ నారాయణ, జై శ్రీమన్నారాయణ. తొలి ఏకాదశి కూడా చాలా మంచిది కదండి, విశిష్టమైనది. ఆ రోజు ఉపవాసం ఉంటాము, పళ్ళు పాలు తాగుతాము. ఉపవాసం ఉండి శ్రీహరిని ధ్యానిస్తూ ఉంటే మనకి మోక్షం ప్రసాదిస్తాడండి విష్ణుమూర్తి. ఈ విధంగా 8 కలిపి ఒక ఒత్తి కింద చేసుకుందామండి.
అలా రోజు 8 చొప్పున కూడా వెలిగించుకోవచ్చండి. రోజు ఒక 8 చొప్పున వెలిగించుకుని విష్ణుమూర్తికి చాతుర్మాసం అంతా కూడా చేయించండి దీపారాధన. రోజు 8 ఒత్తులు అంటే ఇటు 4 అటు 4 వేసి ఆ ప్రమిదలో ఒక 4, ఈ ప్రమిదలో ఒక 4, ఈ విధంగా అయితే వేసి రెండు ప్రమిదల్లోనూ చక్కగా విష్ణుమూర్తికి వెలిగించుకోవచ్చు. మన ఓపిక కుదరాలి, పిల్లలకి చిన్నపిల్లలు స్కూళ్ళు అన్నీ ఉంటాయి కదండి, ఓపిక చూసుకొని చక్కగా వెలిగించాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా ఇప్పుడు ఇలా 8 పెట్టుకుంటే మనకి 8 ఒత్తి రెడీ అయిపోతుందండి. ఇందులో ఒక కుందిలో 8 ఒత్తులు, ఒక కుందిలో 9 ఒత్తులు, ఇంకో కుందిలో 9 ఒత్తులు పెట్టుకుంటే విష్ణుమూర్తికి అలా రోజు ఇలా దీపారాధన చేయించండి. చాతుర్మాసం నెలలు, చాతుర్మాసం 4 నెలలు కూడా ఈ విధంగా చేస్తే కార్తీక మాసం చేసినంత పుణ్యం మనకి. లక్ష ఒత్తులు వెలిగించుకోవాలన్నా కూడా ఇదే విధంగా వెలిగించుకోవచ్చు. చూసారా ఫ్రెండ్, ఇది ఈ విధంగా అండి నేను అన్నీ చేసి ఉంచానండి ముందే. వీటన్నిటినీ ఇప్పుడు కలుపుదామండి. ఇలా 4 4 కలుపుకుని ఒక ఒత్తి కింద చేసుకుందామండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. రేపు బుధవారమేనండి తొలి ఏకాదశి. మీరు చక్కగా ఈ విధంగా వెలిగించుకోండి తొలి ఏకాదశికి.
తర్వాత బాబా పౌర్ణమికి నవవిధములైన భక్తి అంటే ఆ రోజున ఇంకొక వీడియో పెడతానండి. నవవిధములైన భక్తి బాబాకి ఇష్టం కదండి. అలా నవచక్రాలు ఒత్తి చేసి చూపిస్తానండి మీకు. ఈ విధంగా అన్నమాట అన్నీ రెడీ చేసుకోవాలి, పెట్టుకోవాలి. జై శ్రీమన్. ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిపోయినాయండి ఒత్తులు. నేను అవన్నీ 4 4 కలిపేసుకున్నామండి. ఇప్పుడు 4 4 16, ఒక్కొక్క ఒత్తి 16 ఒత్తులు. 16 ఒత్తుల్లో 5 16 80 అండి. 5 16 80, ఈ యొక్క 80, 1 2 3 4 5, ఈ యొక్క 5 16 80, ఇది 1 2 3 4 5, 5 16 80, 1 2 3 4 5, ఈ యొక్క 16, 5 16 80, 80 80, 1 2 3 4, 4 8 32, 320 అండి. 320 ఈ యొక్క 3 16 45, అంటే 45ను 80, 120, 320 ఈ యొక్క 45, 45 కలుపుకుంటే 365 ఒత్తులండి మొత్తం. ఇప్పుడు వీటిని మాల కట్టుకుందామండి. అదే ఎలాగా కట్టి చూపిస్తానండి. మొత్తం కలిపి ఇలా కట్టేసుకోవచ్చు. ఒక ఒత్తిని 365 కింద వెలిగించుకోవచ్చు. తెల్ల నూరు వరహాలు అంటామండి మనం. తెల్ల నూరు వరహాల ఒత్తులు ఇలాగా ఒక్కొక్కటి కట్టుకుని చూద్దాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. అర్థమైంది కదండి. 5 చొప్పున కడితే 5 5 16 80, అలా 80 ఒత్తులు అవుతాయండి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా మొత్తం కట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం అన్నీ కట్టేసి నూరు వరహాల వత్తిలాగా ఇప్పుడు వీటికి ఇది ముడేద్దామండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఈ విధంగా ఇక్కడ వరకు మాలలాగా కట్టేసుకుని ముడేసుకుందామండి. ఈ విధంగా ఒక్కొక్క ఒత్తిని కూడా 2 16 32 చొప్పున రోజు కూడా చాతుర్మాసం అంతా వెలిగించుకోవచ్చండి. అర్థమైందండి మీకు? ఈ విధంగా నూరు వరహాల ఒత్తి రెడీ అయిపోయిందండి. ఇది కట్ చేసుకుందాం తర్వాత దారాలు. ఇప్పుడు ఈ మూడు మిగిలినాయి కదండి, అవి అంతవరకు కట్టేసి 320 ఒత్తుల చొప్పున ఈ మూడింటిని కూడా దారంతో కట్టుకుందామండి, గట్టిగా ఉంటాయి. ఈ విధంగా 3 16 48 ఒత్తులు ఈ విధంగా కట్టేసుకుందామండి. ఈ విధంగా కట్టేసి ఈ చాతుర్మాసం అంతా కూడా రోజుకు 32 ఒత్తులు చొప్పున కూడా వెలిగించుకోవచ్చండి. అంటే 16 ఒత్తుల్ని పువ్వొత్తుల కింద వేసి కొంతమంది కుందుల్లో దీపం వెలిగిస్తారు కదండి, ఆ విధంగా. కత్తెర తీసుకోవటం మర్చిపోయానండి. ఈ విధంగా అయితే ఈ మూడు ఒత్తుల్ని కూడా ఇలాగా లోపల నుంచి దప్పుకుంటూ ఇలా వెలిగించుకున్నామండి. ఇది నూరు వరహాల ఒత్తి. చూసారు ఎంత బాగుందో, రెడీ అయిపోయింది కదండి.
జడపత్తితో 100 వరహాల ఒత్తి రెడీ అయిపోయిందండి. ఇక్కడైతే ఈ మొత్తం కలిపి ఈ చివరిన దారం పెట్టుకుని దారం లేకపోతే ఆగదండి. మరి 365 పువ్వులు ముడి వేయాలి కదా. కింద అప్పుడు కొంచెం పత్తి పెట్టుకోవాలండి. పత్తి పెట్టుకుని మీరు వెలిగించేటప్పుడు ఈ విధంగా వెలిగించుకోండి. పైన కర్పూరం వేసి కొంచెం నూనెలో నేతిలో తడుపుకుని మనం గుడికి వెళ్ళేటప్పుడు పట్టుకెళ్తే 100 వరహాల వత్తి రెడీ అయిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, బాగుందండి 100 వరహాల వత్తి, తెల్ల 100 వరహంల వత్తి. ఓకేనండి. ఇది తొలి ఏకాదశి రోజున వెలిగించుకోవచ్చు, బాబా గారికి కూడా వెలిగించుకోవచ్చు. ఈ విధంగా 365 వత్తి తొలి ఏకాదశి వెలిగించుకుంటే మరి మంచిది. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. జడపత్తితో ఇవాళ ఈ విధంగా అయితే ఒత్తి చేసాం మనం. వెలిగించుకోవటానికి చూసారు కదా, ఇలాగా వెలిగించుకోవచ్చు. ఓకేనండి. 100 వరహాల ఒత్తి రెడీ అయిపోయింది. Thanks for watching friends.